ఉన్నప్పుడే ఏ దేశమైనా వేగంగా అభివృద్ధి సాధిస్తుంది. వ్యవసాయ, పారిశ్రామిక, సేవల రంగాల్లో పురోభివృద్ధి ఆ దేశ ప్రభుత్వాలు కల్పించే మౌలిక వసతుల కల్పనపైనే ఆధారపడతాయి. దీన్ని దృష్టిలో ఉంచుకుని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఏటా భవిష్యత్ తరాల సంస్కరణకు తొలి ప్రాధాన్యత ఇస్తోంది. మరో మూడు రోజుల్లో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగులో నెక్స్ట్ జనరేషన్ రీఫార్మ్స్ కోసం ప్రవేశపెట్టిన పథకాలు, కేటాయించిన నిధులపై దూరదర్శన్ యాదగిరి స్పెషల్ రిపోర్ట్. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో భవిష్యత్ తరాల సంస్కరణలకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేసింది. దేశాన్ని ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడానికి కావలసిన నెక్స్ట్ జనరేషన్ రీఫార్మ్స్ కోసం బడ్జెట్లో అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. భారత్ను సుస్థిర ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలన్న ప్రభుత్వ లక్ష్య సాధన కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కీలక సంస్కరణలు తీసుకొచ్చారు. దేశ ఆర్థిక అభివృద్ధికి ఉపాధి అవకాశాలను సులభతరం చేసేందుకు నెక్స్ట్ జనరేషన్ రీఫార్మ్స్ కోసం కొత్త ఆర్థిక విధానాన్ని రూపొందిస్తున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఉపాధి, నైపుణ్యాభివృద్ధితో సహా కార్మికులకు విస్తృత శ్రేణి సేవలను అందించడానికి కేంద్రం చర్యలు తీసుకుంటుందన్నారు. ఇతర పోర్టళ్లతో ఈ శ్రమ్ పోర్టల్ అనుసంధానంతో సులభతరం చేస్తుందన్నారు. పరిశ్రమల వాణిజ్యం పెంచడానికి శ్రమ సువిధ సంధాన్ పోర్టల్ను రూపొందించినట్లు తెలిపారు. మరోవైపు పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు ఇప్పటి నుంచే పొదుపు చేసేలా సరికొత్త అవకాశాన్ని గత బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం కల్పించింది. ఈ మేరకు కొత్త పింఛన్ విధానంలో మార్పులు చేసింది. పెన్షన్ పథకంలో మైనర్లను చేర్చేలా ఎన్పీఎస్ వాత్సల్యను ప్రారంభించనున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో వెల్లడించారు. ఈ పథకంతో మైనర్ల తల్లిదండ్రులు లేదా సంరక్షకులు పిల్లల పేర్లపైన పెట్టుబడులు పెట్టొచ్చని నిర్మలా సీతారామన్ తెలిపారు. వారు మేజర్ అయిన తర్వాత వారి ఖాతా ఆటోమేటిక్గా సాధారణ ఎన్పీఎస్ అకౌంట్గా మారుతుందని పేర్కొన్నారు. దీని సాయంతో ప్లాన్ పూర్తయిన తర్వాత స్థిర ఆదాయం లభిస్తుందని తెలిపారు.
Fulfilling what is said in the budget in a matter of a few months gives a lot of hope that budget speeches are not just read, but they are enacted upon and they are brought to the ground. Kind of a scheme was launched by Honorable Prime Minister called Atal Pension Yojana, and I will just want to give you the numbers so that you know that not just launching the scheme, but taking it forward in such a way that it reaches maximum number of people happens.
గతేడాది బడ్జెట్లో భూ సంస్కరణల్లో భాగంగా వివిధ రాష్ట్రాల్లోని గ్రామీణ ప్రాంతాల భూములకు ప్రత్యేక గుర్తింపు సంఖ్య, భూ ఆధార్ను కేటాయించాలని, పట్టణ భూ రికార్డులను డిజిటలైజేషన్ చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ మేరకు బడ్జెట్ ప్రసంగంలో కేంద్ర ఆర్థిక మంత్రి ఈ విధంగా తెలిపారు. భూ సంస్కరణలు తీసుకొచ్చేందుకు రాష్ట్రాలతో కలిసి కేంద్రం పనిచేస్తుందన్నారు. రానున్న మూడేళ్లలో వీటిని పూర్తి చేసేందుకు వీలుగా అవసరమైన ఆర్థిక సాయాన్ని కేంద్రం అందిస్తుందని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో భూ పరిపాలన, ప్రణాళిక, నిర్వహణ, పట్టణ ప్రాంతాల్లో అర్బన్ ప్లానింగ్, ఉపచట్టాల రూపకల్పన బాధ్యతలను ఈ మూడేళ్లలో రాష్ట్రాలు నెరవేర్చాల్సి ఉంటుందని నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. దీనికి అవసరమైన ఆర్థిక మద్దతును కేంద్రం నుంచి పొందొచ్చని చెప్పారు. కాగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను సులభతరం చేసేందుకు నియమాలు, నిబంధనలు సులభతరం చేశారు.
నెక్స్ట్ జనరేషన్ రీఫార్మ్స్ కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కేంద్రం ప్రకటించిన ఈ పథకాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్పై భారీ అంచనాలు ఉన్నాయి. Bureau report, Doordarshan news.